ఈ నెల 14న తమ పాఠశాల వార్షికోత్సవం జరపనున్నట్లు ప్రధానోపాధ్యాయురాలు చంద్రావతి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని జిల్లా పరిషత్ బాలికల హై స్కూల్లో ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పాఠశాల వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. తమ పాఠశాల విద్యార్థినిలు చందాలు వేసుకొని వార్షికోత్సవం నిర్వహించుకుంటున్నట్లు తెలిపారు. ఆ రోజు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నామన్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నామని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు.
అందరికీ నా యొక్క నమస్కారములు. మరి పాఠశాల అంటేనే చదువుతో పాటు ఇతర కల్చరల్ యాక్టివిటీస్, ఆటలు, పాటలతో కూడినటువంటి విద్య ఎప్పుడైతే విద్యార్థి అభ్యసిస్తాడో అప్పుడు వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాలన్నీ వెలుగులోకి వస్తాయి. కాబట్టి మేము పాఠశాల వార్షికోత్సవం ఈ నెల అంటే 14/2/2025వ తేదీన మా పాఠశాల ఆవరణంలో జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథిగా మన కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి అయినటువంటి షామిల్ సార్ని కూడా ఇన్వైట్ చేయదలుచుకున్నాము. కాబట్టి మరి ఆ రోజు ప్రోగ్రామ్ మధ్యాహ్నం విందు అందరికీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన విలేకరులకి, తర్వాత గ్రామ ప్రజలకు, కమిటీ మెంబర్లకు, మా తల్లిదండ్రులకు అందరికీ ఆహ్వానము మేము పంపిస్తాము 10వ తేదీన. కాబట్టి మీకు ముందుగా విషయాన్ని తెలియజేస్తున్నాము. Thank you.